భూలోకంలో అధర్మం పెరిగిపోయిందని భూదేవి బ్రహ్మదేవులు మహావిష్ణువును ప్రార్థిస్తారు. ఆయన భూలోకంలో దేవకి వసుదేవులకు మానవ రూపంలో జన్మించి దుష్ట శిక్షణ చేస్తానని చెప్తాడు. మధురా నగరాన్ని యాదవ క్షత్రియ వంశానికి చెందిన సురసేన మహారాజు పాలించేవాడు. అతనికి వసుదేవుడు అనే కుమారుడు ఉన్నాడు. వసుదేవునికి ఉగ్రసేన మహారాజు కుమార్తె అయిన దేవకిని ఇచ్చి వివాహం చేస్తారు. దేవకి అన్న కంసుడు. కంసుడికి చెల్లెలంటే విపరీతమైన ప్రేమ. దానితో కంసుడే స్వయంగా తానే రథం మీద అత్తవారింటికి పంపుతుంటే అశరీరవాణి పలుకుతుంది. దేవకి గర్భంలో జన్మించే ఎనిమిదవ శిశువు నిన్ను సంహరిస్తాడు అని చెప్తుంది. దానితో కంసుడు తన కరవాళం తీసుకొని దేవకిని సంహరించబోగా వసుదేవుడు అడ్డుపడి, కంస, నీ ప్రియమైన సోదరుని చంపుతావా? ఆమె కాదు కదా నిన్ను సంహరించబోయేది, ఆమెకు జన్మించిన ప్రతి శిశువును నీకు తెచ్చి ఇస్తానని వాసుదేవుడు మాట ఇస్తాడు. దేవకి గర్భం దాల్చి సంతానం పొందుతుంది. వెంటనే ఆ బిడ్డను వసుదేవుడు కంసుడికి ఇస్తాడు. దానితో కంసుడు వసుదేవుని సత్యనిష్టకు మెచ్చి, వసుదేవ, నీ ఎనిమిదవ సంతానం కదా నన్ను చంపేది, ఈ బిడ్డను తీసుకుని వెళ్ళిపో, నీ ఎనిమిదవ సంతానాన్ని తీసుకొచ్చి నాకు ఇవ్వని చెప్తాడు. ఇదిలా ఉండగా ఒకరోజు నారదుడు ఆ మార్గం గుండా వెళుతూ కంసుడు వద్దకు వెళ్ళి కంసుడు జన్మరహస్యం చెప్తాడు. కంస, నువ్వు క్రితం జన్మలో కాలనేమి అనే రాక్షసుడివి, ఈ యాదవులందరూ దేవతలు అని చెప్పి దేవకి గర్భంలో పుట్టబోయే సంతానం వలన నీకు మరణం సంభవిస్తుంది అని చెప్తాడు. కంసుడు కోపంతో వెంటనే మధుర నగరం వెళ్ళి దేవకీదేవి సంతానం అంతటినీ సంహరిస్తాడు. తరువాత దేవకీదేవి వసుదేవులను అడ్డు వచ్చిన తండ్రి అయిన ఉగ్రసేన మహారాజుని చెరసాలలో బంధిస్తారు. దేవకీదేవి ఏడవ మారు గర్భం ధరించిన తరువాత మహావిష్ణువు తన మాయతో ఆమె గర్భాన్ని నందనవనంలో నందుని భార్య అయిన రోహిణి గర్భంలో ప్రవేశపెడతాడు. అప్పుడు బలరాముడు జన్మిస్తాడు. చెరసాలలో దేవకికి గర్భస్రావం అయింది అనుకుంటారు. కొన్ని రోజుల తర్వాత దేవకీదేవి ఎనిమిదో మారు గర్భం ధరించినప్పుడు కంసుడికి చెడు శకునాలు, మృత్యుభీతి కలుగుతుంది. లక్ష్మీనాథుడు దేవకి గర్భంలో ఉండటం చూసి యక్ష కిన్నెర కింపురుషులు దేవకీదేవి ఉన్న చెరసాలకు వచ్చి సూచిస్తారు. దేవకి గర్భం నుండి శ్రావణ శుద్ధ అష్టమి తిథి నాడు మహావిష్ణువుల వారు శ్రీకృష్ణ రూపంలో రోహిణి నక్షత్రంలో జన్మిస్తారు. శ్రీకృష్ణుడు జన్మించాక వాసుదేవుడు బిడ్డను పొత్తిళ్లలో పెట్టుకొని చెరసాల బయట నిద్రపోతున్న సైనికులను దాటుకొని యమునా నది వైపు బయలుదేరతాడు. ఆ నది వసుదేవుడు రావడంతో రెండుగా చీలి దారి ఇస్తుంది. ఆ మార్గంలో తన మిత్రుడైన నందుని ఇంటికి వెళ్ళి యశోద పక్కనున్న శిశువు ప్రదేశంలో శ్రీకృష్ణుని వదిలి ఆ శిశువుని తీసుకొని చెరసాలకు వెళతాడు. చెరసాలకు చేరుకోగానే ఆ శిశువు ఏడుస్తుంది. దానితో సైనికులు లేచి బిడ్డ పుట్టాడని కంసుడికి చెప్తారు. అప్పుడు కంసుడు చెరసాలకు వచ్చి బిడ్డను చంపబోతుంటే నాకు పుట్టింది ఆడబిడ్డ, చంపవద్దని దేవకి ప్రాధేయపడుతుంది. అప్పుడు కంసుడు ఆ బిడ్డను పైకి విసిరి సంహరించబోతాడు. అలా పైకి విసిరిన బిడ్డ ఎనిమిది చేతులతో శంఖచక్ర గదాశారంగాలతో ఆకాశంలోకి లేచి తాను యోగమాయనని, నిన్ను చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమైపోతుంది. దేవకి వాసుదేవుల అష్టమ సంతానంగా జన్మించిన కృష్ణుడు రేపల్లెలోని యశోదాదేవి ఒడిన చేరి అక్కడ పెరుగుతాడు.